నెల్లూరు పట్టణంలో the Rice Canvassing Agents Association office నందు మీ ద్వారా నెల్లూరు పట్టణ ప్రజలకు అందరికీ కూడా, ఉమ్మడి నెల్లూరు జిల్లా పట్టణ ప్రజలందరికీ కూడా తెలియజేయడం ఏమనగా, గత క్యాబినెట్ మీటింగ్లో మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి సమావేశంలో అమరజీవి పొట్టి శ్రీరాములు గారు 125 సంవత్సరములు పూర్తయిన సందర్భంగా అధికారికంగా ప్రకటించడం జరిగింది. అందులో భాగంగా ప్రతి నెల ఉమ్మడి రాష్ట్రంలో గతంలో 12 జిల్లాలు ఉండేవి. ఈ 12 జిల్లాల్లో కూడా వచ్చే 126వ సంవత్సరం అమరజీవి పొట్టి శ్రీరాములు గారి జయంతి రోజుకి నెలకు ఒక జిల్లాలో ఆయన యొక్క 125వ జన్మదిన వేడుకలు జరపమని రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించడం జరిగింది. అందులో భాగంగా గతంలో పోయిన నెల ప్రకాశం జిల్లాలో వారు వేడుక చేయడం జరిగింది. ఈ యొక్క వేడుక ఈ నెల నెల్లూరు జిల్లాలో మనకు అవకాశం ఇచ్చారు. వారి ఆదేశాల మేరకు అమరజీవి పొట్టి శ్రీరాములు గారి చారిటబుల్ ట్రస్ట్ తరఫున ప్రతి జిల్లాలో కూడా వారి యొక్క వేడుకలు జరిపేదానికి నిర్ణయించినారు. ఈ యొక్క కార్యక్రమం మన ఆర్యవైశ్య కార్పొరేషన్ డూండి రాకేష్ గారు చైర్మన్ గారు ఆధ్వర్యంలో ప్రతి జిల్లాలో కూడా ఈ కార్యక్రమం జరిపించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి అధికారికంగా ఈ చారిటబుల్ ట్రస్ట్ వారు, ప్రభుత్వం వారు సంయుక్తంగా కలిసి ఈ యొక్క కార్యక్రమాన్ని ఈ నెల 18వ తేదీ నెల్లూరు పట్టణంలో ఉమ్మడి నెల్లూరు జిల్లా ఎమ్మెల్యేలు, మంత్రులు, కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనర్ గారు, ప్రభుత్వానికి సంబంధించినటువంటి అధికారులు అందరూ కూడా ఈ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా ఈ యొక్క కార్యక్రమాన్ని సంయుక్తంగా జరిపించడం జరుగుతుంది. మరి ఈ కార్యక్రమానికి నెల్లూరు స్టౌన్స్పేటలో ఉన్నటువంటి ఎస్పిఎస్ కళ్యాణ మండపం నందు ఈ కార్యక్రమాన్ని చేయుటకు ఈ చారిటబుల్ ట్రస్ట్ తరఫున మేమందరం కూడా నిర్ణయం తీసుకొని, కలెక్టర్ గారి పర్మిషన్ తీసుకొని అందరినీ కూడా మంత్రుల్ని, ఎమ్మెల్యేని, ఎమ్మెల్సీని అందరినీ కూడా మరి ఈ ట్రస్ట్ తరఫున ఆహ్వానించడం జరిగింది. వీరందరూ కూడా రేపు ముఖ్య అతిథులుగా విచ్చేస్తున్నారు. 18/5/2025 ఆదివారం ఎస్బిఎస్ కళ్యాణ మండపం ఈ కార్యక్రమం అక్కడ జరుగుతుంది. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి రావాల్సిందిగా మేము వారందరినీ కూడా ఆహ్వానిస్తున్నాం. పొట్టి శ్రీరాములు అంటే మా వైశ్యుడికే కాదు, ఆయన భాషా ప్రయుక్త రాష్ట్రాలకు సంబంధించి ప్రాణత్యాగం చేసి 58 రోజులు ఆమరణ నిరాహార దీక్ష చేసి ప్రాణాలు అర్పించినటువంటి వ్యక్తి. కాకపోతే వైశ్యుడు కాబట్టి వైశ్య సంఘం సపోర్ట్ చేస్తుంది అంతే. కానీ ఆయన అందరు వాడు ప్రతి ఒక్క కులానికి మతానికి సంబంధించిన వ్యక్తి. దేవాలయ ప్రదేశాలకి వారు దేవాలయ ఆవరణలోకి ఇచ్చేసేటువంటి విషయంలో కూడా ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క ఉద్యమాన్ని నడిపించి దేవాలయాల ఆవరణలోకి ఎవరైనా రావచ్చు అనే అటువంటి ఒక ఉద్యమాన్ని కూడా వారు ప్రారంభించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అందరూ ఆహ్వానితులే, ఒక కులం మతం అనేది ఏం లేదు. ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి ఇచ్చేసి మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని చెప్పి మరి నెల్లూరు పట్టణ ఉమ్మడి జిల్లా అన్ని మండలాల వారికి కూడా మీ ద్వారా మేము తెలియజేసుకుంటున్నాం. అన్ని మండలాలకు కూడా ఈ యొక్క ఇన్విటేషన్లు అన్నీ కూడా మేము డిస్ట్రిబ్యూషన్ చేయడం జరిగింది. నెల్లూరులో ఉమ్మడి జిల్లాలో ఉన్నటువంటి 46 మండలాలు కూడా ఇన్విటేషన్స్ పంపించడం జరిగింది. అలాగే పొట్టి శ్రీరాములు గారి జయంతి సందర్భంగా ఆ రోజు ఆడవారికి 250 మందికి చీర జాకెట్ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. అలాగే మగవారికి 250 మందికి పంచా కండువ కూడా పంపిణీ చేయడం జరుగుతుంది పేదలకి. మరి ఈ యొక్క కూపన్లు కూడా కన్యకా పరమేశ్వరి దేవస్థానం నందు ఏర్పాటు చేస్తున్నాము. పేదలు ఎవరైనా ఉంటే, ఈ కూపన్లు కావాల్సిన వారు ఎవరైనా ఉంటే కన్యకా పరమేశ్వరి దేవస్థానం దగ్గర సంప్రదిస్తే వారు ఆధార్ కార్డు చూపిస్తే వారికి ఈ యొక్క టోకెన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. తదనంతరం మీటింగ్ అయిన తర్వాత మధ్యాహ్నం 1 గంటకి విందు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా విందు భోజనం చేయించి తర్వాత ఈ యొక్క చీర జాకెట్లు అన్ని కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. ఇది ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్కరు కూడా రావాలని చెప్పి మరీ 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 మరి కోరుకుంటూ మరి నెల్లూరు పట్టణ వాసులందరినీ, ఉమ్మడి జిల్లా వాసులందరినీ కూడా కోరుకుంటున్నాను. ఇట్లు నా పేరు సేవకు షణ్ముఖరావు, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ ప్రధాన కార్యదర్శి.
ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ చీఫ్ ఆర్గనైజర్. మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మన అమరజీవి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి కార్యక్రమాన్ని సంవత్సరం పొడుగునా చేయమని ఆయన ఆదేశించున్నారు. గత నెలలో ఆయన పుట్టిన ప్రదేశమైన కనిగిరి దగ్గర కనిగిరిలో ప్రకాశం జిల్లాలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన నడియాడినటువంటి, ఆయన ఉద్యమాన్ని ప్రారంభించినటువంటి ఈ నెల్లూరు జిల్లాలో రెండో జయంతి ఉత్సవాన్ని ఇక్కడ నెల్లూరులో జరుపుతున్నాము. ఆయన 58 రోజులు నిరాహార దీక్ష చేసి అసూలు బాసారు కాబట్టి ఆ 58 రోజులకు గుర్తుగా కూడా అమరావతిలో 58 అడుగుల కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేస్తామని, అట్లాగే స్మృతివనాన్ని కూడా ఏర్పాటు చేస్తామని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు తెలుపున్నారు. ఇదివరకు ఎన్ని ప్రభుత్వాలు వచ్చినా కూడా ఆయనకు సరైన గుర్తింపు కాలేదు. ఒక్క చంద్రబాబు నాయుడు గారు ఇదివరకు నెల్లూరు జిల్లాకు పొట్టి శ్రీరాములు జిల్లా పెట్టడానికి ఆయనే పూనుకున్నారు. ఇప్పుడు ఆయనకు గుర్తింపు వచ్చే విధంగా ఆయన ఆత్మాహుతి దినోత్సవాన్ని కూడా ఒక అధికారికంగా ప్రకటించడం జరిగింది. ఈ 125వ జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ఆయన సంవత్సరం పొడుగునా చేయాలన్నారు కాబట్టి ఈ కార్యక్రమాన్ని అమరావతిలో లాస్ట్ లో చేస్తారు. దానికి చంద్రబాబు నాయుడు కూడా అటెండ్ అవుతారు. ఇంతవరకు కూడా ఎవరూ గుర్తించలేదు కాబట్టి ఒక చంద్రబాబు నాయుడు గారు గుర్తించారు కాబట్టి మనం అందరూ కూడా ఆయనకి కృతజ్ఞత తెలియపరచాలి. కులాలకు అతీతంగా కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ యొక్క కార్యక్రమానికి అందరూ రావాలని, అట్లాగే హరిజనులకు కూడా ఆ రోజు దేవస్థానం ప్రవేశం కల్పించారు. అట్లాగే అన్ని కులాలకు కూడా చేశారు. ఆయన ఒక ఆంధ్రప్రదేశే కాదు, ఒక జాతీయ నాయకుడు. కాబట్టి ఆయన్ను గుర్తుంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ప్రతి ఒక్కరు కూడా రేపు ఆ కార్యక్రమానికి వచ్చి ఎస్బీఎస్ కళ్యాణ మండపంలో ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు అట్లానే అందరికీ కూడా విందు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అందరూ కూడా తప్పకుండా వచ్చి ఆ కార్యక్రమాన్ని జయప్రదం చేయవలసిందిగా కోరుతున్నాం. జై వాసవి.
ఆ రోజు ఉదయం నుంచి
నా పేరు మెంటా వీరబ్రహ్మం గుప్తా, ఆంధ్రప్రదేశ్ ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షుని మరియు తెలుగుదేశం పార్టీ వాణిజ్య విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు. అందరికీ, ఆంధ్రప్రదేశ్ ప్రజలందరికీ నమస్కారం. భాషా ప్రయుక్త రాష్ట్రాలకు నాంది పలికినటువంటి పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి సందర్భంగా ఎవరైతే దీన్ని పూనుకున్నారో ఆ మహానుభావుడికి మొదటిగా నా నమస్కారం. ఆయనే మన నాయకుడు, మన ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ఆదేశాల మేరకు ఒక్కొక్క నెల ఒక్కొక్క జిల్లాలో ఈ ప్రోగ్రాం పెట్టమని చెప్పి ఆదేశించున్నారు. ఇది కంప్లీట్గా ఒక అఫీషియల్ ప్రోగ్రాం, గవర్నమెంట్ వారే ఈ ప్రోగ్రాంని చేస్తున్నారు. ఈ ప్రోగ్రాంకి కలెక్టర్ గారు, ఇద్దరు మినిస్టర్లు నారాయణ గారు, ఆనం రామనారాయణ రెడ్డి గారు, రాజ్యసభ సభ్యులు బీద మస్తాన్ రావు గారు, ఎంపీ గారు అయినటువంటి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఫరూక్ గారు ఇన్ఛార్జ్ మినిస్టర్, వీళ్ళందరూ బయలుదేరి వస్తున్నారు. కాబట్టి ప్రజలందరికీ ఒకటే, ఇది మాది కాదు మనది. ఈ మన ఫంక్షన్ని మనం జయప్రదం చేసుకోవాలా. ఎందుకంటే ఇది అందరికీ సంబంధించింది. ఆలయ ప్రవేశానికి బడుగు బలహీన వర్గాలకు కూడా ప్రవేశం కల్పించకపోతే ఊరుకోనని చెప్పి ఆయన మొండిపట్టు బట్టి అందరికీ కల్పించారు. కాకపోతే ఈరోజు ఈ ఫంక్షన్ని దిగ్విజయం చేసుకోవాల్సిన అవసరం.
పొట్టి శ్రీరాములు గారి 125వ జయంతి ఉత్సవాలు భాగంగా నెల్లూరు ఎస్బిఎస్ కళ్యాణ మండపం ఏసీ స్టోనస్పేటలో రాష్ట్ర ప్రభుత్వం మరియు పొట్టి శ్రీరాముల మెమోరియల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో భారీ ఎత్తుగా 18వ తేదీ ఆదివారము ఏర్పాటు చేయనున్నాము. ఈ కార్యక్రమానికి అధికారికంగా జిల్లా మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, కార్పొరేషన్ చైర్మన్లు అందరినీ ఆహ్వానించాము. వారు తప్పకుండా వస్తారు. మొదటిగా ఈ పొట్టి శ్రీరాములు 125వ జయంతి ఉత్సవాలకి ముఖ్యంగా చెప్పాలనేది ఏమంటే, లాస్ట్ 124వ జయంతి సందర్భంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు అమరావతిలో చెప్పిన విధంగా ఆయనకి ఘనమైన నివాళులు మనం ఇవ్వాల్సిన బాధ్యత ఉంది. ఈ జాతికి భవిష్యత్తు చూపించిన మహానుభావుడు. ఈరోజు ఆయన లేకపోతే ఈ రాష్ట్రమే లేదు, తెలుగు జాతే లేదు అని చెప్పి ఆయనకి అద్భుతమైన గౌరవాన్ని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో అమరావతిలో ఎన్ని రోజులైతే ఆయన నిరాహార దీక్ష చేశాడో అన్ని అడుగుల విగ్రహాన్ని మరియు ఒక స్మృతివనాన్ని ఏర్పాటు చేస్తానని చెప్పి చెప్పటం, ఆయన పుట్టిన గ్రామాన్ని పూర్తిగా డెవలప్ చేస్తూ అక్కడ విద్య గాని వైద్యం గాని అన్ని మెరుగుపరిచి ఆయన ఉంటున్న ఇంటిని కూడా డెవలప్ చేస్తానని చెప్పి చెప్పటం యావత్ రాష్ట్ర ప్రజలు కాదు, ఆర్యవైశ్యులు కాదు, యావత్ జాతి ఆనందించవలసిన విషయము. ఆయనకి కూటమి ప్రభుత్వంకి ప్రత్యేక కృతజ్ఞతలు ఆర్యవైశ్యుల తరపున, ఈ రాష్ట్ర ప్రజల తరపున మేము తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం ప్రతి జిల్లాలో సంవత్సరం పొడవుతున్నా చేయాలని చెప్పి ఆదేశించారు. కనుక లాస్ట్ నెలలో ప్రకాశం జిల్లాలో భారీ ఎత్తుగా ఈ కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పుడు నెల్లూరు జిల్లాలో ఆయన కార్యక్రమం చేయబోతున్నాం. కనుక నెల్లూరు జిల్లా ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి విచ్చేసి ఆయనకి ఘనమైన నివాళులు ఏర్పాటు చేయాలని చెప్పి నేను కోరుకుంటూ, ఈ సందర్భంగా పొట్టి శ్రీరాములు యొక్క జీవిత చరిత్రను రేపు ప్రదర్శించబోతున్నాం. అది భావితరాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది. కనుక నెల్లూరు సిటీ ప్రజలకు, నెల్లూరు జిల్లా ప్రజలు అందరికీ మేము ఆహ్వానిస్తున్నాం. ఇది కుల మతాలకు అతీతంగా జరుగుతుంది. ఆర్యవైశ్యుల ఒక్కరికి బిడ్డ కాదు ఆయన, ఈ జాతి బిడ్డ. కనుక ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తారని చెప్పి ప్రతి ఒక్కరిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.
ఐఐటి దిగ్గజం, విజేతల శిఖరం నారాయణ రెసిడెన్షియల్ స్కూల్స్. ఐఐటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ స్పార్క్ ఒలింపియాడ్ ప్రోగ్రామ్స్, నీటిలో టాప్ ర్యాంక్ కోసం సిఓ మెడి ప్రోగ్రామ్. ఇండియాలోనే బెస్ట్ ప్రోగ్రామ్స్ తో, బెస్ట్ టీచర్స్ తో, బెస్ట్ ఫెసిలిటీస్ తో, హెల్దీ అండ్ హైజీనిక్ ఫుడ్ తో ఆహ్లాదకర వాతావరణంలో నారాయణ residential schools. Regional mathematics olympiad IO క్యూమైలో గత 3 సంవత్సరాలుగా చారిత్రాత్మక విజయాలతో సంచలనాలు సాధింపజేస్తోంది నారాయణ. బాలబాలికలకు వేర్వేరుగా హాస్టల్ వసతి కలదు. అడ్మిషన్లకై సంప్రదించండి Narayana residential schools, Dhanalakshmipuram, Nellore. Phones 8179880325, 8179880337 మరియు 8179881189.